అందరికీ నమస్కారం. ఈరోజు మనం భూదేవికి ఇవ్వాల్సిన మర్యాదలేంటో తెలుసుకుందాం. భూమి యందు సాధనలు చేసేటప్పుడు ఆసనం లేకుండా కూర్చోకూడదు. అది మనం భూమికిచ్చే మర్యాద. ఎందుకంటే ఆ సమయంలో మనలో ఒక శక్తి జాగృతమవుతుంది. దానికి భూమి మధ్యలో ఒక అడ్డు ఉండాలి. ఇది స్త్రీలు రావుకాల దీపం పెట్టేటప్పుడు కూడా పాటించాలి. అలా చేయకపోతే భూమికి ఆ శక్తి తీవ్రమవుతుంది. అదేవిధంగా తమలపాకుని, గంటని, శివలింగాన్ని, సాలగ్రామాన్ని, దీపాన్ని, పుష్పాన్ని ఏ అడ్డు లేకుండా భూమిపైన పెట్టకూడదు. ఇవి అన్నీ భూమికి చెప్పిన మర్యాదలు. ఇవన్నీ మన పెద్దలు చేసేవారు. ఇప్పుడు చాలామందికి తెలియదు. అలాగే పుస్తకాన్ని మనం ఒక వస్తువులా చూడము, మనం సరస్వతిలా చూస్తాం. కాబట్టి పుస్తకం కూడా భూమిపైన పెట్టకూడదు. ఇవి అన్నీ మనం భూమికి ఇచ్చే ఇవ్వాల్సిన మర్యాదలు.